నమస్తే, welcome to Raithu Rajyam YouTube channel. మనం చాలా చోట్ల చూస్తూ ఉంటాం రాయి కొట్టడం. ఆ రాయి కొట్టడం అంటే మనకు పెద్ద పెద్ద మిషన్లు, ఆ పెద్ద పెద్ద వస్తువులు, పెద్ద పెద్ద బండ్లు అయితే గుర్తుకొస్తాయి. కానీ మనుషులు రా మనం చాలా అరుదు. కానీ ఇక్కడ చూసుకుంటే మనము ఎంత ఒక్క రా ఒక రోజులో వచ్చేసి వంద రాళ్ళు, రెండు వందల రాళ్ళు అయితే కొడుతున్నారు వీళ్ళు. అసలు వీళ్ళకి ఇట్లా కొడితే ఎంత వస్తుంది, ఒక రాయి కొట్టడానికి ఎంత టైం పడుతుంది, అసలు వీళ్ళకి పొలా ఈ పనిలోకి రావడానికి, ఈ వృత్తిలోకి రావడానికి కారణం ఏంటి, ఈరోజు రాళ్ళు కొట్టే వాళ్ళతో మాట్లాడి ఈ పని గురించి అయితే మనం తెలుసుకుందాం. ఆ, నమస్తే.
నమస్తే.
ఆ, ఇప్పుడు రాళ్ళు కొడుతున్నారు కదా, ఈ మనకి ఏమన్నా గవర్నమెంట్ పర్మిషన్ ఉండాలా ఇప్పుడు రాళ్ళు కొట్టాలంటే?
గవర్నమెంట్ పర్మిషన్ అయితే ఏం అవసరం లేదు మనకి బతకడానికి కాబట్టి ఇది గవర్నమెంట్ ఇది ఏం అవసరం లేదు మనకి.
ఏం అవసరం లేదు. ఉమ్. ఉమ్.
బతక బతకాదేరు కదా మనకి ఇది.
అవును, బతికారు.
మనకి ఎక్కడ అవకాశం లేదు కాబట్టి ఏదో పని వృత్తి నేర్చుకున్నాం మనము, దాన్ని పట్టుకొని ఏదో పని చేసుకుంటున్నాం మన కడుపు కోసం.
అవును. ఇప్పుడు ఒక రాయి ఒక రాయి కొ- కొట్టడానికి మీకు ఎంత టైం పడుతుంది, ఎన్ని రోజులు పడుతుంది?
ఒక్క రాయి ఏం లేదు, ఆరు అడుగుల రాయి ఒక రోజు ఆరు అడుగులు ఉంటే ఒక దాదాపు వంద రాయి పడుతుంది.
ఉమ్. ఉమ్. వంద రాయి, ఆరు అడుగులు.
వంద రాయి వంద రాయి అంటే ఒక రోజు పడుతుంది. ఆ దిమ్మ మొత్తం చీల్చుకొని దెబ్బలు నింపుకొని ఇట్లా రాయి కొట్టే లోపల ఒక రోజుకి ఓ రోజు పడుతుంది.
ఉమ్. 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 ఒక రోజు పడుతుంది.
ఒక రోజు పడుతుంది.
మ్, అంటే రోజు ఎన్ని రాళ్ళు కొట్టొచ్చు ఇట్లా?
రోజు అంటే దాదాపు నువ్వు రాయి వంద వంద రాళ్ళు కొట్టుకోవచ్చు.
ఉమ్. వంద. ఒక మనిషి వంద రాళ్ళు కొడతారు. అంటే ఇప్పుడు ఈ పని నేర్చుకునేకి ఎంత టైం పడుతుంది, ఎంత కాలం పడుతుంది?
అంటే సంవత్సరం పట్టవచ్చు, ఐదు నెలలు పట్టవచ్చు, ఆరు నెలలు పట్టవచ్చు. ఎందుకంటే ఒక్కొక్క బ్రెయిన్ ఒకరిది విధానంగా ఉంటది.
ఉమ్. అవునవును. ఉమ్.
అంటే ఒకరు తొందరగా కంటిన్యూ అవుతారు, కొందరు ఎక్కువ బుర్ర పెట్టిన వాళ్ళు టైం పడుతుంది టైం పడుతుంది.
ఉమ్. ఉమ్. టైం పడుతుంది. ఇది మామూలుగా మన చదువులాగానే ఎవరు తొందర ఎవరు తొందరగా నేర్చుకుంటే ఉమ్.
చదువులాగా నేను ఒక ఒక్కొక్కరికి టాలెంట్ ఉంటుంది కదా, టాలెంట్ సంబంధించినది.
ఇ- ఇది కూడా టాలెంట్ సంబంధించే. అంటే దీంట్లో ఏమన్నా మనకు ప్రమాదం ఉంటుందా ఏమన్నా?
ప్రమాదం అంటే ఎప్పుడు ప్రమాదంగా ఇంటాడుతూనే ఉంటది, ఎప్పుడు ఇంటాడుతుంది.
మనకి ఎప్పుడు ఎనీ టైం
ఏముందుకంటే మనకి లేదు, లేక చేస్తున్నాం మనం పని.
ఈ పని.
ఎప్పుడే ప్రమాదం అంటే ఎప్పుడు ఏం తెగేది తెలియదు, ఎప్పుడు ఏది వచ్చింది తెలియదు.
నా. ఇప్పుడు మీకేమన్నా తెలియనా మీ వర్క్ స్టార్ట్ చేసినప్పటి నుంచి?
తగిలినా ఎప్పుడెప్పుడు కానీ పెద్ద పెద్ద దెబ్బలు అయితే తగలవు, లైట్గా అనమాట తెగడం కానీ ఏమన్నా కోసుకోవడం కానీ ఏమన్నా అట్లా విధానంగా జరిగింది.
నా. అవునవును. ఉమ్. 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 ఎన్ని సంవత్సరాలు మీరు ఈ పని చేస్తున్నట్టు ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఇప్పుడు దాదాపు ఒక ఇరవై సంవత్సరాలు
ఉమ్. ఇరవై సంవత్సరాల నుంచి ఈ పని చేస్తున్నారు.
చేస్తున్నాం.
ఆ, చూడండి ఫ్రెండ్స్, ఇరవై సంవత్సరాల నుంచి రాయి కొట్టడం అయితే ఆ, అన్నగారు అయితే చేస్తున్నారు. ఈ రాయి ఇరవై సంవత్సరాల నుంచి మీరు ఎంత సంపాదించిండ్రు మీ జీవితకాలం?
జీవితకాలం అంటే మనం చెప్పలేము, ఎందుకంటే మన సంసారం గురించి మనకు పెడుతుంటాం పోతుంటాం, మనము ఇంత అనేది మనం చెప్పలేం కదా.
ఆ, ఆ. ఉమ్.
వచ్చినది ఏదో దానికి పోతూనే ఉంటాయి.
ఉమ్.
మనకి కడుపు కోసం కోసం పోతున్నాం, జాన పొట్ట కోసం కష్టం చేస్తున్నాం మనము.
ఆ. ఉమ్.
ఆ కడుపు నింపుకునే దానికి ఏదో ఒకటి చేసుకుంటా పోతున్నాం. మనం లెక్క అయితే తెలదు మనకి, ఎంత సంపాదించినాం అనేది మనకు తెలదు.
ఉమ్. ఉమ్. ఓకే,
పెడుతుంటాం పోతుంటాం చేస్తుంటాం అంతే.
అంతే. ఇంకో కూలి రోజు ఒక వెయ్యి పడుతుందా మీకు?
ఐదు వందలు ఓ రోజు వచ్చి చేయనా చేయకపోయినా రోజు ఐదు వందలు కూలి పడుతుంది ఖచ్చితంగా.
ఖచ్చితంగా పని చేసినా చేయకపోయినా.
చేయకపోయినా
ఆ, ఇంకే మనకంటూ ఒక ఎవరు ఉండరు పైన, మనకి హెడ్ బాస్ అనేవాడు ఎవరు లేరు,
లేవరు. మన సొంత మనమే బాజు, మనమే రాజు ఈ పనిలా
అంతే. ఆ, మనం కష్టపడితే చేసుకోవచ్చు, లేకపోతే లేదు.
కష్టపడేది లేదు.
ఉమ్. అన్న ఇప్పుడు ఇప్పుడు కొత్త వాళ్ళు ఎవరన్నా ఈ పనిలోకి రావచ్చా, రా రాకూడదా, మీరేమంటారు? కొత్తగా పనిలోకి వచ్చే వాళ్ళని మీరు మీరు పిలుస్తారా, లేకపోతే వద్దు ఈ పనిలో చాలా ప్రమాదం ఉంటుంది, చాలా ఎప్పుడు మనకి ప్రమాదం ఉంటుందని మీరు చెప్తారా?
ప్రమాదం అంటే ఎప్పుడు ఉంటూనే ఉంటుంది, ఎంట ఆడుతూనే ఉంటది. మనం ఎందుకంటే బతకాదేరు కోసం మనం వద్దనేట చెప్తాము.
అవును,
వాళ్ళకి అవకాశం లేనప్పుడు ఏదో ఒకటి మనకు బతకాదేరు చూసుకోవాలి కదా.
ఖచ్చితంగా.
ఆ చూసుకోవాలనుకున్నప్పుడు ఒకవేళ వాళ్ళకి ఇష్టమైతే రావచ్చు, నేర్చుకుంటాం మా మామ దీంట్లోకి ఎంట్రీ నేర్చుకుంటాం మేము, మామ బతుకుతామంటే నేర్పిస్తాం, మాకు దానికి ఏమి ఇబ్బంది లేదు.
మీరు నేర్పిస్తారన్న పని?
పని మనం చూపిస్తాం కదా, మనం చేయబట్టే నేర్పియాం. కానీ ఆడ విధానంగా మనం కొట్టే కొడుతున్నాము, ఏం కథ, ఏ దాంట్లో దెబ్బ పాట ఏది, దెబ్బ పాట ఏది, ఎక్కడ ఎట్ట దింపుకుంటే ఏది రాయికి వస్తుంది అనేది మనం చెప్తాం, వద్దామండి నేర్చుకునే వారికి.
ఇప్పుడు ఒక రాయి వచ్చేసి పదిహేడు రూపాయలు పడుతుంది. ఆ ఒక రోజుల్లో మనము ఎంత లేదన్నా ఒక యాభై రాళ్ళు కొట్టుకోవచ్చు. యాభై.
రోజుకు యాభై వంద కానీ కొట్టచ్చు. దిమ్మలంటే వంద రాయి కొట్టచ్చు. దిమ్మలు లేకుంటే మామూలుగా
బలం చాలా అవసరం కదా రాళ్ళు కొట్టడానికి.
బలం అవసరమే, సులువు అవసరమే, రెండు అవసరమే, రెండు అవసరం.
రెండు అవసరమే. చూశారు కదా, నలభై డిగ్రీల ఎండలో రాయి కొట్టడం అంటే ఎంత కష్టమో మీరు చూసుకుంటే చాలా కష్టపడుతున్నారు. వాళ్ళకు వచ్చేసి మనకు రోజు వంద రాళ్ళు కొట్టినా ఒక రాయి పదిహేడు రూపాయలు పడుతుంది. అప్పుడు ఒక రోజు వచ్చేసి పదిహేడు వందలు అవుతుంది. ఆ పదిహేడు వందలు పోను నెలకి ఒక పదిహేడు వందలు కాకుండా పదిహేను వందలు అని చెప్పారు. పదిహేను వందలు అని చెప్తే నెలకు ముప్పై ఐదు వేలు కదా. ముప్పై ఐదు వేలు గాను వాళ్ళకు వాళ్ళ వాళ్ళకి దెబ్బలు తగిలితే హాస్పిటల్ ఖర్చులు, వాళ్ళకు తిండి, మళ్ళీ ఊర్లో నుంచి ఇట్లా అడవిలోకి రావడానికి కొండలోకి రావడానికి పెట్రోల్ ఖర్చులు, ఇవన్నీ పోయి ఒక పద్దెనిమిది వేలు పదహైదు వేలు అని చెప్పారు. ఇంత కష్టమన్నా ఎండలో ఇంత కష్టమన్నా పదహైదు వేలు పద్దెనిమిది వేలు అంటే చాలా కష్టం. ఒక రూపాయి ఒక రాయి మళ్ళీ మనం ఒక రాయి దాన్ని కొట్టిన తర్వాత ఒక ఇల్లు కట్టుకున్న తర్వాత ఆ రాయి మళ్ళీ మనం పడగొట్టి రెండోసారి రెండోసారి కూడా కట్టుకోవచ్చు, రెండోసారి కూడా యూజ్ చేసుకోవచ్చు, ఆ రాయిని ఉపయోగించుకోవచ్చు రాయిని. కానీ ఇప్పుడు ఇటుకను ఇటుక పెట్టి మనం ఇల్లు కట్టుకున్న తర్వాత ఒకసారి ఒకసారి పడగొట్టిన తర్వాత ఆ ఇటుకని మళ్ళీ మనము మళ్ళీ యూజ్ చేసుకోవడానికి కుదరదు, ఉపయోగించుకోవడానికి కుదరదు. కానీ ఈ పచ్చిరాయి అలా కాదు, మనం ఒకసారి కట్టుకున్న తర్వాత దాన్ని పడగొట్టిన తర్వాత కూడా మనం ఉపయోగించుకునే అవకాశం ఉంది ఈ రాయినైతే. అలాగే చాలా కష్టపడుతున్నారు. ఒక రాయి ఇంకా రేటు ఇరవై రూపాయలు వెళ్ళాలి, వీళ్ళు కొంచెం ఇరవై వేలు నెలకి ఇరవై వేలు అని వస్తే బాగుంటుంది. అలాగే ఈ పని నేర్చుకుంటున్న వాళ్ళకి చాలా జాగ్రత్తగా నేర్చుకోవాలని మనస్ఫూర్తిగా మా ఛానల్ తరపు అయితే తెలియజేస్తున్నాము. అలాగే నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you. Raithu Rajyam YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఉపయోగపడే వీడియోలు నేను మీ ముందుకు తీసుకొస్తాను. Thank you.